హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్తే మనకు ఒక్కటే టెన్షన్ ఉంటుంది, పిల్లలు హ్యాండ్స్ నీట్గా కడుక్కుంటారా లేదా. స్నాక్ బ్రేక్ ఉంటుంది, లంచ్ బ్రేక్ ఉంటుంది, పిల్లలు నీట్గా హ్యాండ్స్ కడుక్కోకుండా ఎలా తింటారు, ఒక టెన్షన్ ఉండేది. సో ఏం చేయాలా ఏం చేయాలా అని బాగా ఆలోచిస్తే ఒక థాట్ వచ్చేసింది. Meeshoలో అయితే సెర్చ్ చేశాను, paper soap అని సెర్చ్ చేస్తే ఇదైతే వచ్చేసింది. చూద్దాం ఎలాగైతే ఏమో ఆర్డర్ పెట్టేద్దాం అనేసి పెట్టేశాను. సో ఓపెన్ చేసి చూశాను ఫస్ట్. ఇవి 6 డబ్బాలు అయితే వచ్చాయి. దీంట్లో చూశాను, చిన్న చిన్న బొట్టు బిళ్ళల్లాగా కనిపించాయి. అయ్యో ఇదేంద్రా నాయనా ఇంత చిన్నగా ఉన్నాయి అని ఫస్ట్ టెన్షన్ తీసుకున్నాను. అదే టెన్షన్లో కొంచెం వాటర్ వేసి చేతులకేసి రుద్దాను. అది వాటర్ వేయగానే మనకు హ్యాండ్ వాష్ ఎలా మెల్ట్ అయిపోయింది, మొత్తం మెల్ట్ అయిపోయి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. బాగా నురుగు కూడా వచ్చేసింది. చూసారు కదా, రెండే రెండు వేసుకున్నాను. ఒక చిన్న డబ్బా ఓపెన్ చేసుకుంటే కనీసం కనీసం 3 నెలలు ఖచ్చితంగా, 3 నుండి 4 నెలలు ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో రియల్గా చెప్తున్నాను, టెన్షన్ తగ్గిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక 5-6 చిన్న డబ్బాలో వేసి పంపించండి. స్నాక్స్ బ్రేక్ అండ్ లంచ్ బ్రేక్లో హ్యాండ్స్ నీట్గా కడుక్కోండి అని చెప్పేస్తే అయిపోయి ఇంకా టెన్షన్ అయితే తగ్గిపోయింది మమ్మీస్ అండ్ చిల్డ్రన్స్కి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి చిన్న ఇన్ఫర్మేషన్ కొరకు. అండ్ పిల్లలు నీట్గా ఉండరు, అసలు ఏం చేయాలి అని ఆలోచించే వాళ్ళకైతే ఈ వీడియో ఇన్ఫర్మేషన్గా ఉంటుంది అండ్ చాలా యూజ్గా కూడా ఉంటుంది. చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో చూపిస్తున్నాను దగ్గర నుంచి. అసలు వేస్టేజ్ అనేది ఉండదు. వీడియో నచ్చితే.